అలాగే ఈ రాత్రికాల సమయంలో ఆయన సన్నిధికి మరొకసారి చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికి వందనాలమ్మా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. దానికంటే ముందుగా ఉదయకాలం ఏ వాక్యం విన్నామో గుర్తు చేస్తారా? ఒకసారి గుర్తుందా? చెప్పండి, ఉదయకాల సమయంలో ఏం వాక్యం విన్నాం? గాబ్రియేలు దూత జకర్యాతో చెప్పిన అభయం. ఇంకెవరితో చెప్పిన తర్వాత? తల్లి అయిన మరియ గారితో. తర్వాత ఇంకా అక్కడ దాకే విన్నాం కదా. ఈ క్రిస్మస్లో ఒక నలుగురు వ్యక్తులతో నాలుగు సందర్భాలలో దేవుని దూత భయపడవద్దు అని చెప్పినట్టుగా మనం వినాలనుకున్నాం. కానీ రెండు సందర్భాలను చూసేసరికి సమయం అయింది కనుక ఆ మిగతా రెండు సందర్భాలను మనం క్లుప్తంగా వినే ప్రయత్నం చేద్దాం. మొదటిగా జకర్యాతో మాట్లాడినప్పుడు ఆ దేవుని దూత మాట్లాడుతూ అంటుంది, ఇదిగో ఏ పరిస్థితుల్లో అయితే నువ్వు కొదువ కలిగి ఉన్నావో, ఏదైతే లేదని భయపడుతున్నావో, ఏదైతే నాకు కావాలని ఆశపడుతున్నావో ఆ విషయంలో ఇంక నువ్వు భయపడొద్దు, నీ ప్రార్థన నాకు వినబడింది అన్నాడు దేవుడు. తర్వాత మనం తల్లి అయిన మరియ గారి దగ్గరికి వెళ్తే ఆమె కూడా ఇది ఎలా జరుగును, ఇది అసాధ్యమైన కార్యం కదా అని అనుకుంటున్నప్పుడు అసాధ్యమైన కార్యాల విషయాలలో నువ్వు భయపడొద్దు, దేవుడు వాటన్నిటినీ సాధ్యపరుస్తాడు అని విన్నాం. కాబట్టి మూడవదిగా మనం ఆలోచన చేస్తే యోసేపు దగ్గర దేవుని దూత మాట్లాడుచున్నట్టుగా మనం చూస్తాం. చూడండి, మత్తయి సువార్తలోనికి రండి, 1వ అధ్యాయము ఒకసారి 19, 20 వచనాలు ఒకసారి చదువుదాం.
ఆమె భర్తయైన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆమెను అతడు
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
దావీదు కుమారుడు నీ భార్య అయిన పరిశుద్ధ
చాలు, ఇక్కడ చూస్తాం చూడండి, దేవుని యొక్క దూత వచ్చి ఆ యోసేపుతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తల్లి అయిన మరియతో మాట్లాడినటువంటి దూత మరలా ఎవరి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది? యోసేపు కూడా భయపడుచూ ఉన్నాడు.
దేని విషయంలో భయపడుచున్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఆమె విషయంలో భయపడుతూ, ఇదేంటిది, మా ఇద్దరికి ఇంకా వివాహమే కాలేదు, ఈలోపే ఆమె గర్భవతి అని తెలియజేసింది, ఏంటి సంగతి అని చెప్పి అతడు కూడా కొంత లోకానుసారంగా అనుమానించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అనుమానాన్ని అతడు పెంపొందించుకోలేదు, కానీ ఆ నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచకుండా ఏం చేద్దాం అనుకున్నాడంట? రహస్యముగా విడిచిపెట్టేద్దాం. బహిరంగంగా 10 మందిలో పంచాయతీసి కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం ఉంది. కానీ యోసేపు నీతిమంతుడు అని మనకు ఎలా అర్థమవుతుంది? దేవుని వాక్యం ఏ విధంగా తన నీతిమంతుడు అని చెప్పిందంటే, బహుశా ఆ మరియను కూడా అవమానపరచాలనుకోలేదంట. తన కాబోయేటువంటి భార్యను అవమానపరచకుండా 10 మందిలో చెప్పితే ఆమెను రాళ్లతో కొట్టి చంపేయాల, ధర్మశాస్త్ర ప్రకారము అలా చేసినటువంటి వ్యక్తులను రాళ్లతో కొట్టి చంపమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కానీ ఆ కార్యాన్ని ఏది ఆయన చేయకుండా ఏం చేయాలనుకున్నాడు? రహస్యముగా విడిచిపెట్టేద్దాం అనుకున్నాడు. అందుకే దేవుని దూత దగ్గరకు వచ్చి అంటుంది, ఇదిగో ఏ విషయంలో అయితే నువ్వు అనుమానపడుతూ ఉన్నావో, ఏ విషయంలో అయితే నువ్వు సందేహిస్తుంటున్నావో ఆ విషయంలో నీవు సందేహపడొద్దు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు అనుమానిస్తున్నట్టుగా అక్కడ ఏం జరగలేదు. కొన్నిసార్లు మనం కూడా కంటికి కనిపించేవే నమ్ముతాం, అంతేనమ్మా? కంటికి కనిపించేవే నమ్ముతాం. ఆ వెనక అది నిజమా అబద్ధమా ఎవరు ఆలోచన చేయరు. కొన్నిసార్లు మన చెవికి ఏది పడితే అదే నిజం అనుకుంటాం. ఎవరు ఏది చెప్తే ఇంక అదే నమ్మేస్తుంటాం. అందుకే పెద్దలు కూడా అంటారు, కళ్ళు చెట్టు కింద కూర్చొని మజ్జిగ తాగినా ఏమనుకుంటారంట? మన కంటికి కనిపించేది కళ్ళు చెట్టు కనిపిస్తుంది, దాని కింద కూర్చొని ఇంకేం తాగుతుంటాడు అనుకుంటాం. అంతేగాని వాడు తాగుతున్నది కళ్ళే అని మనం రూఢిగా చెప్పలేం, కానీ మనం చెప్పేస్తాం కదా అంతే. ఎందుకంటే వాడు కూర్చున్న స్థలం అట్లాంటిది. అంటే మన కంటికి ఏది కనిపిస్తుంది కదా వాస్తవం అనుకుంటాం, అది నిజమా అబద్ధమా అనేంత తెలుసుకునే తీరిక కూడా మనకు ఉండదు కొన్నిసార్లు. అందుకే యోసేపు కూడా ఏం చేశాడంటే కొంచెం అనుమానం పడుతూ ఉన్నాడు, కొంచెం సందేహం అతనిలోనికి వచ్చేసింది. అందుకే ఈరోజు యోసేపుతో మాట్లాడుతున్నట్టుగా దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఏ విషయంలోనైనా సందేహపడుతూ ఉంటే, నా కుటుంబంలో ఈ కార్యం జరుగుతుందా, ఇంత గొప్ప పని నేను చేయగలుగుతానా, నా బిడ్డలు స్థిరపరచబడగలుగుతారా, నా కుమారులకు నా పిల్లలకు వివాహం అవుతుందా, లేదా వారు ఉద్యోగాలు చేస్తారా, చదువుల్లో రాణించగలుగుతారా, ఈ విషయాల్లో ఏదైనా మనం అనుమానం కలిగి ఉంటే దేవుడు మనతో కూడా ఏమంటాడు తెలుసా? ఈరోజు నువ్వు భయపడొద్దు, నీ కలిగిన అనుమానం విషయంలో ఏమాత్రం భయపడొద్దు. కారణం ఏంటంటే నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను అంటాడు దేవుడు. అందుకే యోసేపు సందేహపడినప్పుడు దేవుని దూత మాట్లాడింది, ఇదిగో నువ్వు సందేహపడొద్దు, నువ్వు అనుమానం అవసరమే లేదు నీకు. కారణం ఏంటంటే ఆ కార్యం జరిగింది పరిశుద్ధాత్మ వలన. కనుక ఈరోజు ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో దేని కొరకైనా మనం కూడా అనుమానిస్తూ ఉంటాం, మా కుటుంబం బాగుపడుతుందో లేదో, ఈ కార్యం నా జీవితంలో జరుగుతుందో లేదో అని చెప్పి కొన్నిసార్లు మనం కూడా సందేహపడతాం. అయితే దేవుడు అంటాడు, మీకున్న సందేహాలలో, మీకున్నటువంటి ఏ విధమైన అనుమానములోనైనా మీరు భయపడొద్దండి, కార్యము చేయువాడను నేనే అంటాడు దేవుడు. కాబట్టి ఈరోజు ఏ విషయంలోనైనా అనుమానం ఉంటే, సందేహం ఉంటే మనం ఈరోజే ధైర్యం కలిగి భయాన్ని వదిలి జీవించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులు ఒకరోజు దోణిలో ప్రయాణం చేస్తూ ఉంటే అర్ధరాత్రి వేళ యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు వెళ్ళిపోండి, నేను వచ్చేస్తాను అన్నాడు. ఏంటి ప్రభువా, నువ్వు మాతో కూడా రావా? నువ్వు నేను మేము అందరం కలిసే కదా ఎప్పుడు వెళ్తాం, ఈరోజు ఏంటి నేను వేరొస్తాను మీరు వెళ్ళిపోండి అంటున్నారేంటి? సరేలే ప్రభువా, నీ మాట కాదనడానికి మేమెంతటి వారం అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. మధ్యలోకి వెళ్ళగానే భయంకరంగా తుఫాను రేగిందంట. తుఫాను రేగగానే అక్కడ నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నారు. ఈ తుఫాను ఒకవైపు, అలలు ఒకవైపు, భయంకరమైన తీవ్రమైన గాలి ఒకవైపు, వాటన్నింటి మధ్యలో ఆయన నడిచి రావడం చూసి ఏమనుకున్నారంట? భూతమేమో అనుకున్నారంట, ఈ దయ్యమేమో, ఈ అలల చేత, ఈ అలజడిలో, తుఫానులో మేము ఇప్పుడే భయపడి బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటే పైగా ఈ దయ్యం ఒక్కటి మమ్మల్ని భయపెట్టడానికని భయపడి చేస్తూ ఉన్నారంట. అందుకే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి అంటాడు, ఇదిగో నేనే, మీరు భయపడవద్దు అన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో మనం చదవగలుగుతాం. చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పెను. వారితో చెప్పేశాడు, ఇదిగో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మీరు చూస్తుంది భూతాన్ని కాదు, ఇదిగో నేనే మీకు సహాయం చేయడానికి, మిమ్మల్ని నడిపించడానికి, మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి నేను వచ్చానని చెప్పి దేవుడు ధైర్యం చెప్తూ ఉంటే పేతురు ఉండబట్టలేక అంటాడు. పేతురును మనం ఏమంటాం మామూలుగా? దుడుకు పేతురు అంటాం. అంటామా? మీరు అనరా? పేతురుని సాధారణంగా క్రైస్తవుల్లో ఒక చిన్న ఫన్నీగా ఏమని పిలుస్తామంటే దుడుకు పేతురు. అన్నింట్లో దుడుకే, ఏ విషయంలోనైనా దుడికే. ప్రతి విషయంలో యేసుక్రీస్తు వారి శిష్యులందరూ ఒక మాట మాట్లాడితే పేతురు ఒక మాట మాట్లాడతాడు. ఇప్పుడు అంతమంది సైలెంట్గా ఉన్నారా? దోణిలో అందరినీ నిశ్శబ్దంగా కూర్చుంటే, ప్రభువా నువ్వేనా, అయితే మరి నేను కూడా నడుస్తాను నీళ్ళ మీద అంటాడు.
అన్నిట్లో తొందరపడుతూ ఈరోజు కూడా ఏమన్నాడంటే, ప్రభువా నీవే నిజముగా నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడుస్తానంటే రా, నీకు విశ్వాసం ఉంటే, నీకు ధైర్యం ఉంటే, నిజముగా నీ మీద నా మీద నీకు అంత నమ్మకం ఉంటే రా, నువ్వు కూడా నీళ్ళ మీద నడుస్తావంటే అలా అడుగు పెట్టగానే నీళ్ళ మీద నిలబడిపోయిందంట అడుగు. అలా ఒక 2-3 అడుగులు వేసాడో లేదో ఏముందంత చుట్టూ తుఫాను చూసి భయపడిపోయాడంట. మనం చూస్తాం చూడండి, 29వ వచనాన్ని చదువు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాను. మునిగిపోతున్నాను ప్రభువా నన్ను రక్షించవా అని గొప్పగా కేకలేస్తున్నాడంట. ఇందాకేమో భూతమని కేకలేసాడు, ఇప్పుడేమో రక్షకుడా అని కేకలేస్తున్నాడు, నన్ను రక్షించవయ్యా అని కేకలేస్తున్నాడు. అందుకే దేవుడు ఊరుకుంటాడా? కళ్ళ ముందు ఎవరైనా నశించిపోతూ ఉంటే వెంటనే అలా చేయి పట్టుకొని పైకి లేపుతూ దేవుడు ఒక మాట అంటాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహించావు? ఏం చేశాడంట పేతురు? సందేహపడ్డాడు. అందుకే యోసేపుతో ఇందాక దేవుని దూత కూడా అదే అంది, ఇదిగో నువ్వు సందేహపడొద్దు, ఇదిగో నువ్వు అనుమానించొద్దు. ఈ విషయంలో నువ్వు ఏ విషయంలో అయితే సందేహపడుతున్నావో, ఏ విషయంలో అయితే అనుమానిస్తున్నావో, ఇది జరుగుతుందా లేదని, ఆ విషయంలో నువ్వేమాత్రం భయపడొద్దు అన్నాడు. ఇందాక పేతురు మునిగిపోవడానికి కారణం కూడా సందేహమే. అందుకే ఎవరైతే సందేహాలలో ఉన్నారో, ఎవరైతే అనుమానాల్లో ఉన్నారో, ఎవరైతే జరుగుతుందో లేదో అనే కలవరంలో ఉన్నారో వారందరితో దేవుడు ఏమంటాడు? సందేహపడవద్దు అంటాడు. మనం చూస్తాం అక్కడ తోమా విషయంలో కూడా యోహాను సువార్తలో మనం చూడగలిగితే 20వ అధ్యాయము 24, 25 వచనాల్లో యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైన తర్వాత యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమానబడిన తోమా వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైన తర్వాత ఆయన శిష్యులందరూ ఒక గదిలో భయముతో వణుకుతో కూర్చున్నప్పుడు వారి మధ్యలో ప్రత్యక్షమయ్యాడంట. అక్కడ ఎవరు లేరు? తోమా లేడంట. ఆ రోజు తోమా మరి ఏం పని మీద వెళ్ళాడో తెలియదు కానీ తోమా అక్కడ లేడు. యేసుక్రీస్తు వారు వారి మధ్యలో ప్రత్యక్షమై కానీ అందరూ చూసి సంతోషించారు. అయ్యో నిజముగా మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజంగా తిరిగి లేచాడని సంతోషించారు. ఆయన చూసి నమ్మారు, విశ్వసించారు. నిజముగా మా కళ్ళ ముందు సిలువ వేయబడిన యేసుక్రీస్తు వారే ఈరోజు మా కన్నుల ఎదుట సజీవునిగా ఉన్నారని సంతోషించారు. వారి సంతోషంలో పాలు పొంది యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ లేకపోయిన శిష్యుడు మరలా వచ్చాడు. ఎవరైనా?
తోమా గారు మరొచ్చారు. ఇప్పుడు ఈ శిష్యులందరూ తోమాతో చెప్తున్నారు, తోమా ఎంత గొప్ప ఛాన్స్ మిస్ అయ్యావో తెలుసా, ఎంత గొప్ప మంచి అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేక నువ్వు లేకుండా పోయావు తెలుసా, ఏమైందిరా, ఏంటంత గొప్ప ఆ సంగతి ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇదిగో మన కళ్ళ ఎదుటే మరణించిన, మన కళ్ళ ఎదుటే సిలువ వేయబడిన, మన కళ్ళ ఎదుటే మన చేతులార సమాధి చేయబడిన దేవుడు మరలా తను చెప్పినట్టు తిరిగి లేచాడు అంటే, ఏ అవన్నీ జరగవు అంటాడు. ఏంటంట, అవన్నీ జరగవురా, ఏదో ఆయన బ్రతుకున్నప్పుడు చెప్పాం మనం నమ్మాం, కానీ ఆయన లేవడమా, చనిపోయిన వ్యక్తి ఎలా లేస్తాడు? లేదు లేదు లేదు, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో ఏంటో కానీ నేనైతే నమ్మనే నమ్మను అంటాడు. ఎందుకు నమ్మవన్నా? నిజంగా మేము చూశాము, మా కన్నులార మేము చూసి ఆయనను స్పర్శించాము అంటే కూడా ఆయన ఏమంటాడంటే, మీరు నమ్మితే నమ్ముతారా, మీరు మూర్ఖులు. ఏంటంట, మీరు మూర్ఖులు, మీకు జ్ఞానం లేదు, నాకైతే జ్ఞానం ఉంది, చనిపోయిన వ్యక్తి ఎట్లుంటాడో బ్రతుకున్న వ్యక్తి ఎట్లా ఉంటాడో నేనైతే గుర్తుపడతాను, మీకు అంత జ్ఞానం ఏడిది. కాబట్టి నేనైతే ఈసారి ఆయన వచ్చినప్పుడు ఆయన మేకులు వేళ్ళ గుర్తుల్లో చేతులు పెట్టి చూస్తాను, ఆ చేతుల్లో ఆ మేకులు గుర్తుంటేనే నమ్ముతాను, లేకపోతే లేదు. ఆ పక్కలో బల్లెంతో పొడిచారే అక్కడ చేయబెట్టి చూస్తాను, అక్కడ గాయం ఉంటేనే నమ్ముతాను, లేకపోతే లేదంట. అందుకే మరలా 8 రోజుల తర్వాత ఆయన మరలా వచ్చాడంట. ఈసారి తోమా ఉన్నాడు. సరాసరి తోమా దగ్గరికి వెళ్ళి ఆయన అంటాడు, ఇదిగా తోమా, సందేహించక విశ్వాసివై నమ్ముము అంటాడు. నువ్వు చూసి నమ్మావు, ఇప్పుడు చూసావు కాబట్టి నమ్ముతున్నావు, కానీ చూడకుండా నమ్మితేనే ధన్యులు అంటాడు దేవుడు అని మాట్లాడుతూ తోమాతో అంటున్న విషయం ఏంటంటే, నీవు ఎందుకు సందేహించితివి? సందేహించక అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండుమనెను. చూడండి, మనం చూస్తాం 28, 29 వచనాలలో, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఇక్కడ చూస్తాం చూడండి, అనుమానం, తోమాకు కూడా అనుమానం కలిగింది, పేతురుకు కూడా అనుమానం కలిగింది, పేతురు కూడా సందేహించాడు, తోమా కూడా సందేహించాడు. అందుకే అలాగే మనం నీతిమంతుడైన యోసేపు జీవితంలో కూడా అతడు సందేహించినట్టుగా మనం చూస్తాం. అందుకే ఆ సందేహాలలో, ఆ అనుమానాలలో దేవుడు ప్రత్యక్షమై, దేవుని దూత ప్రత్యక్షమై ఏమనింది? ఇదిగో నీవు భయపడవద్దు అన్నాడు. ఈరోజు ఒకవేళ ఏ విషయంలోనైనా సందేహపడుతున్నారా? ఇది దేవుని చేత అవుతుందా, దేవుని వల్ల అవుతుందా? ఒక ఆయన అంటాడు, కుష్ఠరోగి దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధం చేయి అంటాడు. దేవునికి ఇష్టం కావాలంటే ఈయన బాగు చేయడానికి. చూడండి, కొంతమంది ఎట్లా అడుగుతారు దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా ఏదో నన్ను దయదలుచు ప్రభువా అనేది ఎట్లుంటుంది? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధం చేయి అంటే నీకు ఇష్టమైతేనే శుద్ధం చేయి, ఒకవేళ నాకు ఇష్టం లేదన్నాడు అనుకో దేవుడు, ఎట్లా?
మూటాములు సర్దుకొని ఇంటికి పోవాల్సిందే కదా మళ్ళా. అందుకే కొన్నిసార్లు అతి చేయరా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు. పద్ధతిగా మాట్లాడాలా, మర్యాదపూర్వకంగా దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ప్రభా దయదలుచు, ప్రభా నన్ను కటాక్షించు, నన్ను కరుణించు అని అడగాల. దేవుని దగ్గరకు వచ్చి ప్రభా ఇచ్చేయి అని ఆర్డర్ చేయలేదంటే మనం దేవుణ్ణి అడగాల. అడిగితే దేవుడు మనల్ని దయదలుస్తాడు. అందుకే ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధం చేయి అంటేనే దేవుడు ఏమన్నాడు వెంటనే, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మనగానే అతడు శుద్ధుడాయను అని దేవుని వాక్యంలో ఉంటుంది. దేవునికి ఇష్టమే, అందరూ బాగుండడం దేవునికి ఇష్టమే. కాబట్టి ఈరోజు ఒకవేళ యోసేపులాగే మనం కూడా ఏ విషయంలోనైనా అనుమానంతో ఉన్నామేమో, జరుగుతుందో లేదో, అవుతుందో లేదో అని, మన జీవితాల్లో కూడా ఏదైనా జరుగుతుందో లేదో అనే సందేహంలో మనం ఉన్నామేమో, దేవుడి రాత్రి మనతోనే మాట్లాడతాడు. ఇదిగో నువ్వు సందేహపడొద్దు, నువ్వు అనుమానమే పెట్టుకోవద్దు, నీ జీవితంలో నేను కార్యం చేయబోతున్నాను అంటాడు దేవుడు. మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే మనం చూస్తాం, మరెవరితో అన్నాడు దేవుడు? దేవుని దూతను పంపించి భయపడొద్దని. మ్యాక్సిమం మీకు గుర్తొచ్చేస్తుంది చెప్పండి, ఇక ముగ్గురిని చెప్పాను కాబట్టి. ఎలిజబెతంతో మాట్లాడిందా? గొర్రెల కాపరులతో మాట్లాడితే ఏమంటారు దేవుని దూత? భయపడకుడి. నేను చెప్పింది అదే, భయపడకుడి అని చెప్పిన సందర్భాలు అన్నాను. మొదట వ్యక్తులు అన్నాను. వ్యక్తులు అంటే మరో గొర్రెల కాపర్ల దగ్గరకు వచ్చినాక వ్యక్తులు కాదు కదా సార్, సమూహం అంటారేమో అని సందర్భాలు అన్నాను. అందుకే లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తాం చూడండి, 9-10 వచనాలు చదువుదాం.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి
ఆ ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. ఇక్కడ ఎవరు భయపడుతున్నారు? ఏ విషయంలో భయపడుతున్నారు? జెకర్యా ఏ విషయంలో భయపడ్డాడు? నాకు లేదు అన్న విషయంలో భయపడ్డాడు. ఒకవేళ మరియమ్మ గారు దేని విషయంలో భయపడ్డారంటే ఇది ఎలా జరుగుతుంది అని భయపడింది. మూడో విషయంలో ఎవరు? యోసేపు గారు ఏ విషయంలో భయపడ్డాడు అంటే అనుమానించి సందేహించి భయపడ్డాడు. నాలుగవదిగా గొర్రెల కాపరులు ఏ విషయంలో సందేహపడ్డారు, ఏ విషయంలో భయపడ్డారని మనం ఆలోచన చేస్తే, మేమే పేదలము, మమ్మల్ని ఎవడు పట్టించుకుంటారులే, మేమే దిక్కులేని వాళ్ళము, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారులే, మమ్మల్ని ఎవరు మాట్లాడతారులే. ఇవి మామూలుగానే గొర్రెలను అంటే ఎట్లా చూస్తారు? కొంచెం మోటు వాళ్ళలాగా, చదువు లేని వ్యక్తుల్లాగా, జ్ఞానం లేని వ్యక్తుల్లాగా మనం కూడా మామూలుగానే అనుకుంటాం. ఏ వాడికేం తెలుసురా గొర్రెలోడోడు అంటుంటాం.
అంతేనా? అంటే జ్ఞానం లేని వ్యక్తులని, ఎప్పుడు అడవిల్లో అరణ్యాల్లో చెట్లు చేమలు పుట్టలు అంటవి తిరిగే వ్యక్తులు, వాళ్ళకేం తెలుసారో లోక జ్ఞానం అని అనుకుంటాం. అలాగే ఆ రోజు గొర్రెల కాపర్లు కూడా అనుకున్నారేమో, ఒరే మాదేముందిరా, మాదేం బతుకు, ఎక్కడో ఊరి వెలపలు ఉన్నాం. ఎక్కడున్నారంటే అప్పుడు గొర్రెల కాపర్లు అడవిలో చలిగాచుకుంటున్నారు, అడవిలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఉండి మాదేమంత గొప్ప విలువైన జీవితం కాదులే అనుకున్నారేమో. అందుకే భయపడిపోయారు, మాదేం బ్రతుకు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారులే, మేము చాలా చిన్నవాళ్ళము, చాలా పేదవాళ్ళము, ఎవరికి మేము అవసరం లేని వాళ్ళము అని భయపడ్డారేమో. అందుకే దేవుని దూత వారితో మాట్లాడుతూ ఉంది, ఇదిగో మీరు భయపడవద్దు. అందుకే అల్పమైన వారైనా, పనికిరాని వారైనా, చదువురాని వారైనా, పామరులైనా అంత గొప్ప విలువైన సువర్తమానం ఎవరికి తెలియజేయబడింది? మొట్టమొదటిగా గొర్రెల కాపరులుగా తెలియజేయబడింది. జ్ఞానులకు చెప్పలేదు దేవుడు మొదటిగా. బాగా డబ్బున్న వ్యక్తులకు, ఆస్తి అంతస్తులున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి చెప్పలేదు. దేవుని దూత ఎవరి దగ్గరికి వచ్చిందంట? గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చి చెప్తూ ఉంది. అంటే ఈరోజు ఒకవేళ మనం కూడా ఇక నాదే ముందులేండి, అంత అయిపోయినది, నా వల్ల ఏం కాదు ఇంకా అన్న నిరుత్సాహంలో ఉన్నామే. మనం కూడా గొర్రెల కాపర్ల వలె చాలా చిన్న జీవిని, చాలా చిన్న బ్రతుకునాది, నా వల్ల ఏం కాదు అని అనుకుంటున్నామేమో. స్వల్పమైన వారమైన దేవుని దృష్టిలో మనం విలువగా జీవించగలిగితే, దేవుని దృష్టిలో విశ్వాసులముగా జీవించగలిగితే గొప్ప గొప్ప కార్యాలను కూడా అల్పమైన వారితోనే దేవుడు చేయిస్తాడు. అందుకే యెషయా గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ అంటారు చూడండి, ఒకసారి 41వ అధ్యాయం 14వ వాక్యం చదువుదాం. ఇశ్రాయేలును గురించి దేవుడు మాట్లాడుతూ అంటారు, 14వ వచనం, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడుకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
పురుగు వంటి యాకోబు స్వల్ప నేను నీకు యెహోవా
చాలా ఇక్కడ చూస్తాను చూడండి, ఇశ్రాయేలీయులు కూడా అనుకున్నారేమో, మాదే ముందులే, చిన్న జనాంగమే, చిన్న ప్రజలమే, ఇంత ప్రపంచంలో మమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడు అనుకున్నారేమో. కానీ అంత స్వల్పమైన జనాంగములో నుంచే గొప్ప రాజుగా ఉదయించాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అన్నాడు దేవుడు, ఇదిగో పురుగు వంటి యాకోబు, నువ్వు చిన్నవాడివి అనుకుంటున్నావేమో, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు విలువ ఇవ్వట్లేదు, నన్ను ఎవరు గౌరవించట్లేదు అనుకుంటున్నావేమో, ఇదిగో ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండే వస్తాడు అన్నాడు దేవుడు. ఒకవేళ ఈరోజు మనం కూడా ఆ ఇశ్రాయేలీలాగే స్వల్పంగా చిన్నవారిగా భావిస్తున్నామేమో, గొర్రెల కాపరులు అది మాదే ముందులే, మా బతుకే ముందులే, మేమెంత, మా బ్రతుకెంత అని అనుకుంటూ అల్పమైన వారిగా మిమ్మల్ని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు అంటాడు, అల్పమైన జనాంగములో నుంచే గొప్ప రాజు ఉదయించాడు. అందుకే మీకా గ్రంథంలో కూడా ఎఫ్రతా బెత్లహేమును గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు చూడండి, ఒకసారి మీకా గ్రంథము 5వ అధ్యాయంలోనికి రండి.
5వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదువుదాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. చాలా ఇక్కడ చూస్తాం చూడండి, బెత్లెహేం అనేది చిన్న గ్రామం. బెత్లెహేం అన్నది చాలా చిన్న పట్టణం. ఇజ్రాయేలు దేశములోనే యెరూషలేము ఒక పట్టణం అనుకుంటే యెరూషలేములో కూడా మరలా చిన్న కుగ్రామం బెత్లెహేము. ఈ బెత్లెహేమైనా నజరేత్ అయినా చిన్న చిన్న గ్రామాలు, అవేం పెద్ద పట్టణాలు కాదు. కానీ దేవుడు ఉదయించడం లేదా దేవుడు జన్మించడానికి గొప్ప గొప్ప పట్టణాలు ఎన్నుకోవచ్చు. కానీ దేవుడు ఎట్లాంటి గ్రామాన్ని ఎన్నుకున్నాడంటే స్వల్ప గ్రామాన్ని దేవుడు ఎన్నుకున్నాడంట. ఈరోజు యేసుక్రీస్తు వారు పుట్టారంటే ఎక్కడ, ఏ ప్లేస్ చెప్తాం మనం? బెత్లెహేమేనా? అది చిన్న గ్రామమే, కానీ దేవుడే పుట్టడానికి కోరుకున్న గొప్ప ఊరైపోయింది ఇప్పుడు అది. ఇప్పుడు ఎవరు వెళ్ళినా ఇజ్రాయేల్కి బెత్లెహేం చూడకుండా తిరిగి రారు. అది చాలా చిన్న గ్రామమైనా, చిన్న పల్లెటూరు అయినా దానికి అంత గొప్ప ఘనత ఎలా వచ్చిందంటే దేవుడు అక్కడ జన్మించడం వల్ల. అందుకే వారు కూడా అనుకున్నారు, మాదే ముందులే చిన్న గ్రామము, చిన్న పల్లెటూరు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారులే అనుకున్నారేమో. కానీ ఈరోజు దేశము నలుదిక్కుల నుండి, ప్రపంచం నలుదిక్కుల నుండి ఇజ్రాయేలుకు వెళ్ళిన వారు యెరూషలేమును చూస్తున్నారు, యెరూషలేమును చూసిన వారు బెత్లెహేమును చూస్తున్నారు, బెత్లెహేమును చూసిన వారు నజరేతును చూడకుండా ఎవరు తిరిగి రావట్లేదు. కారణం ఏంటంటే ఆ గ్రామాలు చిన్నవైనా దేవుడు గొప్పగా ఎన్నుకున్నాడు. ఈరోజు మనం కూడా అల్పమైన వారముగా అనుకుంటున్నామేమో, నాదేముందులే, నా బ్రతికెంత, నేనెంత, నేనేదో కూలీనాలు చేసుకుని బ్రతికే వారము, మాకెందుకులే అని ఒకవేళ అనుకుంటున్నామేమో. మనం కూడా గొర్రెల కాపర్లు కూడా భయపడ్డారేమో, మాదేముందిలే, నిజమైన బ్రతుకు మాదెంత, మా బ్రతుకెంత అనుకున్నారేమో. కానీ దేవుడు అంత గొప్ప సువార్తమానాన్ని ఎవరికి చెప్పాడంటే మొదట వాళ్ళకే, గొర్రెల కాపరులకే. ఈరోజు మనం కూడా అదే విషయాల్లో భయపడుతున్నామేమో. దేవుడు అంటాడు, గొర్రెల కాపరులతో చెప్పిన మాటే మనతో కూడా చెప్తున్నాడు. ఏమని? భయపడవద్దు, నువ్వు స్వల్పమైన వాడవైనా స్వల్పమైన దానవైనా నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాను అంటాడు దేవుడు. నీతిమంతుడైన యోసేపు విషయంలో మనం ఏం నేర్చుకుంటాం? సందేహపడిన విషయాలలో భయపడొద్దు అన్నాడు దేవుడు. స్వల్పమైన విషయాలలో గొర్రెల కాపరులతో చెప్తాడు, స్వల్పమైన వారమని భయపడొద్దు, స్వల్పమైన విషయాలలో నువ్వు భయపడొద్దు, నేను ఆశీర్వదిస్తాను అంటాడు దేవుడు. కాబట్టి ఈ క్రిస్మస్ వేళల్లో మనం విన్నాం నలుగురును గూర్చి. చెప్తారా? మొదటిగా జకర్యాతో దేవుడు అన్నాడు, లేదు అన్న విషయంలో నువ్వు భయపడొద్దు, నీకు నేను ఇస్తాను అన్నాడు. అందుకే గర్భఫలాన్ని గొప్ప కుమారుని ఇచ్చాడు. ఇంకా స్త్రీలు కనిన వారిలో అట్లాంటి కుమారుడు లేడంటే ఆలోచన చేయండి, ఎంత గొప్పవాడై ఉంటాడు.
అట్లాంటి గొప్ప వ్యక్తిని ఇచ్చాడు. జకర్యాతో చెప్పాడు, లేదు అన్న విషయంలో భయపడొద్దు. తర్వాత మరియాతో మాట్లాడాడు, ఎలాంటి కష్టతరమైన అసాధ్యమైన కార్యాలలో నువ్వు భయపడొద్దు, నేను దాన్ని సాధ్యం చేస్తానన్నాడు దేవుడు. మూడవదిగా నీతిమంతుడైన యోసేపుతో మాట్లాడుతుంటాడు, సందేహపడొద్దు, సందేహం కలిగిన విషయాలలో భయపడొద్దు, నేను దాన్ని సఫలం చేస్తానన్నాడు దేవుడు. గొర్రెల కాపరులు అంటాడు, మీరు స్వల్పమైన వారని భయపడొద్దు, నేను మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తానంటాడు. ఒకవేళ ఈ క్రిస్మస్లో మనం ఏ విషయంలోనైనా భయపడుతూ ఉంటే ఆలోచన చేయండి. ఏ విషయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు. అందుకే దేవుడు అంటాడు, మొదట నా రాజ్యాన్ని నీతిని వెదకండి, అవన్నీ మీకు వచ్చేస్తాయి. మీరేమి డబ్బు కొరకు పరిగెత్తక్కర్లేదు, ఆస్తి కొరకు పరిగెత్తక్కర్లేదు, మీకు కావాల్సిన ఆరోగ్యం కొరకు పరిగెత్తక్కర్లేదు. మొదట మీరు దేవుని రాజ్యాన్ని వెతికితే చాలు. మీరు వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ జీవితాన్ని ఆత్మీయంగా గడిపితే చాలు, దేవుడు వాటన్నిటిని సమకూర్చి పెడతాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే రోమాపత్రిక 8:28 మనం చదువుతాం, దేవునిని ప్రేమించు వారి కొరకు సమస్తము సమకూడి జరుగుతున్నవి అంటాడు. అన్నీ సమకూర్చుతాయి. ఏ విషయంలోనైనా భయపడుతూ ఉంటే దేవుడు అంటాడు, క్రిస్మస్లో నువ్వు భయపడవద్దు అనే అభయాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి భయాన్ని వదిలిపెట్టేద్దాం. ఏ విషయంలో ఉండిన భయం, ఆ భయాన్ని వదిలిపెట్టి ఈ క్రిస్మస్లో దేవుడు నాకు తోడున్నాడు, సహాయం చేస్తాడనే విశ్వాసంతో ముందుకు కొనసాగే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళ మూసుకురండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పాదాలకు స్తోత్రాలు ప్రభా. మరొకసారి రాత్రికాలపు ఆరాధనలో కూడా మేమందరము ఈ విధముగా చిన్న మందగా చేరి నిన్ను స్తుతించి ఆరాధించగలిగే కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలనైనా. నిజముగా తండ్రి, యోసేపుతో చెప్పినట్టుగా సందేహపడే విషయాలలో భయపడొద్దన్నావు. మేము కూడా ఒకవేళ ఏ విషయాల్లోనైనా సందేహపడుతూ అనుమానపడుతూ ఉన్నామేమో, జరుగుతుందో లేదో అని, ఆ విషయాలలో మాకు భయాన్ని తొలగించినందుకు మీకు స్తోత్రాలు. నిజముగా స్వల్పమైన వారము, అల్పమైన వారమని భయపడుతున్నామేమో, ఆ విషయాలలో కూడా మాకు భయాన్ని తొలగించినందుకు మీకే స్తోత్రాలు ప్రభా. జెకర్యా వలె లేని విషయాల కొరకు భయపడుతూ ఉన్నామేమో, ఆ విషయాలలో సమృద్ధిని దయచేయండి. ఒకవేళ తల్లి అయిన మరియా వలె ఎలా జరుగుతుంది, ఇది అసాధ్యమని భయపడుతున్నామేమో, ఆ విషయాల్లో కూడా మాకు ధైర్యాన్ని దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఈ క్రిస్మస్లో మీరు చెప్పినటువంటి అభయములు, అభయవాక్కులు మా జీవితాల్లో కూడా ఫలించడానికి కృప చూపించండి. విత్తబడిన వాక్యం విన్న మా అందరి హృదయాలలో ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం. నిశ్చితమైతే విన్న వాక్య ప్రకారం మేమందరమును జీవించడానికి కృప చూపించమని, మా జీవితాల్లో భయాన్ని తొలగించుకొని నిజముగా ధైర్యము కలిగి క్రిస్మస్లో మేము నిన్ను ఆరాధించగలిగే కృపను దయచేయమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన మా అందరిపై కుమ్మరించి నడిపించమని యేసు క్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్.